వైషు ఓ్ వెంట పడడం వరకు ఓకే కాదంటే అవడం కొంచెం ఓవర్గా లేదు నాకు అదే అనిపించింది హలో వైషు నువ్వు అబద్ధాలు చెప్పవని తెలుసు దట్స్ గుడ్ క్వాలిటీ నేను కన్సల్ట్ చేసాను అంటావా చేయచ్చు అది అడగ మర్చిపోయాను అయినా నేను నిన్నే ఎందుకు ఇష్టపడాలి ఐ మీన్ వద్దు స్పెషల్ బావు యు నా బ్లడ్ గ్రూప్ ఏవివో వెరీ రేర్ కోటి మందిలో ఒకటి ఉంటుంది చాలా ఇంకేమైనా తెలియాలా కొద్దిగా వైశ్ నాకేమైనా చెప్పడం మర్చిపోయావు మీకు గుర్తుందా నేను చెప్పాను లండన్కి వెళ్ళి కార్డియాలజీ చేస్తానని దానికి ఎగ్జామ్ నెక్స్ట్ వీక్ అది కాదు ఇంపార్టెంట్ నాన్న చెప్పడం మర్చిపోయాను ఈ మధ్యన ఒక అబ్బాయి నచ్చడం వదిలేటాడు అవును దాట్స్ ఇంట్రెస్టింగ్ ఎవడు ఏం చేస్తుంటాడు ఎక్కడ ఉంటాడు నా నా టూ మెనీ క్వశ్చన్స్ మూడే కదరా క్వశ్చన్స్ నాకు తెలియదు రేపు నేను లంచ్ కి పిలుస్తాను మీరే డైరెక్ట్ గా అడగండి నా నా మీరే అమ్మని మనం చేయాలి ఓర్ నీ నావల కర నో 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 ప్లీజ్ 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 చూద్దాం థాంక్యూ మరి ఆ గాడికి కూడా కొంచెం కూడా సెట్ అయ్యేది నేను ఇలాగే వదిలేస్తే నువ్వు ఎలా బతుకుతావో ఏంటో నువ్వు ఉన్నావుగా చూసుకోడానికి అనే విషయాలు చెప్తున్నావు కానీ అసలు విషయం చెప్పట్లేదు ఆ చెప్పాల్సిందో చెప్తే నీ దగ్గరే పడి ఉంటాగా కుక్క పిల్లలా రేపు మధ్యాహ్నం ఇంటికి వస్తున్నావు గల నుంచికి షాప్ వన్ నాన్నకి పంచువాలిటీ వాళ్ళంటే నచ్చరు సెవెన్ డేస్ ఏంటి హడావిడి అవీ ఎవరిని వస్తున్నారా నన్నేం అడగొద్దు ఎవరో స్పెషల్ గెస్ట్ నాన్న చెప్పాలా గెస్ట్ ఎవరని తెలీదు ఏదైనా అర్థమయ్యేలా చెప్తే కదా మీ నాన్న సార్ ఇరా అవ్యా గుర్తుపడ్డావన్నమాట మా ఫ్రెండ్ ఏం కలడం వచ్చిన మా ఏరియాలో నా ఇల్లు ఇక్కడే రా ఒక కాఫీ తాకిదా ఓకే సార్ కప్ కాంకేప్ట్ అయినా వచ్చినప్పుడు తాగదు నో నో ఛాన్స్ నీ ఫ్రెండ్ ఉంది ఎప్పుడైనా కలవచ్చు నేను వాళ్ళు బ్రతుకున్నానంటే దానికి కారణం ఎవరు నువ్వే అలాంటిది తెలియకుండా మా వీధి వరకు వచ్చిన దేవుడిని తెలిసి నేను ఇంటికి తీసుకెళ్లకపోతే ఆ దేవుడి ఏంటో నాకు తెలియదు కానీ మా ఆవిడ నన్ను శపిస్తుంది ఓకే నిషే స్నేహి ఎక్కడ ఉన్నావ్ నాన్న వచ్చి టైం అయింది

ఆ రోజు మిమ్మల్ని ఆ రౌడీ వెదవల నుంచి కాపాడిన মহানౌ అదిగో సత్యం హలో సూర్య ఎక్కడ ఉన్నావు నాన్న కూడా వచ్చేసారు పూజలో நானు ఒక్క ఐదు నిమిషాలు పట్టి ఇదిగో మా నిన్ను ఎవరో నీకు తెలియదు అరగంట గంట పడుతుంది అర గంటలో హలో హలో కమ్ కమ్ మై బాయ్ ప్లీజ్ క మాట్లాడుతున్నండి సో దిస్ ఇస్ మై వాల్ ఆఫ్ ఫేమ్ బాబు నీతోనే స్టార్ట్ విత్ మై లోకాలేట్స్ వెరీ గుడ్ రైట్ లో ఉన్నది మా పెద్దమ్మా యుఎస్ లో ఉంది చిన్నమ్మాయి ఇంట్లో ఉంది అయితే నేను బయలు చేస్తాను ఎక్కడికి నేను తర్వాత వస్తాను వచ్చావు కదా కలిసి వెళ్ళు కొంపులు ఆపోతాయి సార్ ఫైర్ ఇంజిన్ పిలుపుతాంలే అదిగో మాటలోనే వచ్చేసింది వైష్ అబ్బా శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు సార్ ఏమని కర్మాయిజం హలో వైశాలి అదే ఫోటో ఫ్రేమ్ లో లెఫ్ట్ లో ఉన్న అమ్మాయి కాపాడు దేవుడు చూసావుగా నువ్వుతలతో చంపేచ్చి ఈరోజే తెలిసింది సార్ అనవసరం కాపాడినట్టున్నా నీలాంటి వాళ్ళు ఈ రోజుల్లో చాలా అరదు బాబు ఒకసారి వస్తారా నువ్వు నేను మేనేజ్ థ్యాంక్ యూ నీకు ఎప్పటి నుంచో చెప్తా అనుకున్నా కన్ఫ్యూజ్ అవ్వకు మా నాన్న మా అమ్మని మేనేజ్ చేయడానికి అబద్ధం నువ్వు ఏదో సూపర్ మ్యాన్ లాగా పది మందిని కొట్టి దాన్ని సేవ్ పర్లేదు నువ్వు కూడా బాగా మేనేజ్ మేనేజ్ చేయటం ఏంటి అవ్వా అబద్ధాలు ఎవరు నాడతారా తప్ప కదా